సంగారెడ్డిలో మహాత్మా శ్రీ గురు బసవేశ్వరుని 892వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించిన విద్యుత్ శాఖ ఉద్యోగులు. శ్రీ మహాత్మా గురు బసవేశ్వర 892వ జయంతి పురస్కరించుకుని విద్యుత్ శాఖ కార్యాలయం ఆవరణలో ఉన్న బసవేశ్వర విగ్రహానికి పూలమాలలు వేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రామేశ్వర స్వామి, రాజరాజేశ్వర స్వామి నిర్వహణలో ఎస్ఈ శ్రీనాథ్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ ఉద్యోగులు శివకుమార్, సతీష్ కుమార్, శ్రీకాంత్, ఈశ్వరప్ప తదితరులు పాల్గొన్నారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణే నమోస్తుతే. ఆనంద కర్పూర నీరాజనం మహాత్మా బసవేశ్వర భగవాన్. నమస్కరోమి.
సార్, కొద్దిగా బ్యాక్, సార్, కొద్దిగా బ్యాక్ వెనుక.
జయ బోలో మహాత్మా
సార్, ఒక్క నిమిషం. వెనుక ఒక్క నిమిషం.
ఇదే బాగుంది.
ఈ సందర్భంగా అందరికీ, మా అధికారులకు, కార్మిక సోదరులకు, వారి ఇతర అందరికీ ఈరోజు బసవ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. బసవ జయంతి అనేది మనం జరుపుకోవడం అంటే మనల్ని మనం సన్మానించుకోవడమే. ఎందుకంటే బసవడు 12వ శతాబ్దానికి చెందినవాడు. యాక్చువల్లీ ఆయనకు కర్మకాండల మీద పెద్ద అభిమానం ఉండేది కాదు. అతనికి 8వ ఏట వాళ్ళ తల్లిదండ్రులు ఉపనయనం చేద్దామంటే, లేదు, నేను కారణ జన్ములు లాంటి వాడిని, నాకు ఎటువంటి బంధాలను, కర్మకాండలకు సంబంధించిన బంధాల నుంచి మీరు చేయొద్దు అని వెళ్ళిపోయి, తర్వాత వెళ్ళిపోయి ఒక సంగమేశ్వరుని స్వామి కూడల సంగం అనే ప్లేస్కి వెళ్ళి సంగమేశ్వరుని ధ్యానించి అక్కడ పరిణితి చెంది అతి చిన్న వయసులోనే బిజలుని అనే సంస్థానంలో చిన్న గుమస్తాగా చేరి ఒక ప్రధాన అధికారిగా పేరు తెచ్చుకున్నాడు. ఎందుకంటే అతన్ని స్వార్థం లేదు అతనికి, అంటే జీవితం అనేది పరులకు సాయం చేయడం తప్ప వేరు లేదు. యాక్చువల్లీ నిబద్ధత, నిజాయితీ, స్వార్థం లేని తనం అతన్ని చాలా ఉన్నత స్థాయికి పోయింది. ఉన్నత స్థాయికి పోయినా సరే ఆ అధికారాన్ని ఆయన యాక్చువల్లీ సోషల్ రిఫార్మర్. ఆయన ఎట్లా అంటే అన్ని మతాలు, కులాలు మతాలు కాదు, మనుషులంతే ఒకటే కులం, వర్గాలు లేవు, ఏం లేదని చెప్పిన మహనీయుడు ఆయన. అట్లనే ఆయన కులాంతర వివాహాలను కూడా ప్రోత్సహించాడు. బ్యాడ్లకి ఏంటంటే ఒక కులాంతర వివాహం చేసినప్పుడు ఆ జంటను హత్యకు గురవడం అనేది అతనిలో మనసులో కలిచివేసింది. కలిచివేసిన తర్వాత అతను ఒక ధర్మాన్ని మన సృష్టించాడు, అది లింగాయత ధర్మాన్ని. లింగాయత ధర్మంలో ఏం చెప్తుందంటే ఎవరిని మనము విగ్రహారాధన చేయకూడదు, వ్యక్తి పూజ చేయకూడదు, మనిషిలో ఉన్నదే దేవుడు, శివుడే పరమాత్ముడు, శివుడే ఆకారం లేదు, దేవునికి ఆకారం లేదని చాలా చాలా విషయాలు, అందరూ సమానము, ఇల్లు, భోజనము, బట్టలు ఇవన్నీ అందరికీ సమాన హక్కులని చెప్పిన చాలా గొప్ప అతను. ఎందుకంటే అలాంటి గొప్పవాడు 12వ శతాబ్దంలో ఒక వ్యవస్థలో, రాజరిక వ్యవస్థలో, ఒక సామ్రాజ్య వ్యవస్థలో జరుగుతున్నప్పుడు కూడా అలాంటి వ్యవస్థలో కూడా అతను దీన్ని తీసుకొచ్చి చాలామందికి ఆయన సాయం చేసిన తీరు మనము గుర్తించాలి. సో ఆయన లింగాయత ధర్మాన్ని సృష్టించింది అంటే అందరూ సమానంగా ఉండాలి, భేదభావాలు ఉండొద్దు, విగ్రహారాధన చేయొద్దు, మనిషి మనలోనే దేవుడు ఉన్నాడని చెప్పడం.
మాధవుడు అన్నటువంటి సిద్ధాంతాన్ని ఈ సమాజానికి అందించి భారతీయత సాంప్రదాయంలో నిరాకారుడు నిర్గుణమైనటువంటి భగవంతుడి యొక్క సిద్ధాంతాన్ని నమ్మినటువంటి వాడు, కారణ జన్ముడు, సహజ గుణ సంపన్నుడు. కాబట్టి వారికి మనం ఘన నివాళులు అర్పించుకుంటూ మీ అందరికీ నేను హైదరాబాద్ నుంచి వచ్చిన, నేను టీఎన్జిఓస్ పెన్షనర్స్ వ్యవస్థాపక కార్యదర్శి, నా పేరు రాజలింగం. నేను అక్కడి నుంచి వచ్చినాను. గట్టిగా మీ అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ఈ సమాజానికి. సమత స్ఫూర్తి అవనికి అందించి వెళ్ళే మహాత్ముడు స్వామి బసవేశ్వరుండు, విశ్వమానవ సద్గురు. సమత స్ఫూర్తి అవనికి అందించి వెళ్ళే మహా సంగారెడ్డి మరి బసవ సమాజాన్ని అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అన్న, మీ తమ్ముడు రాజలింగం. ధన్యవాదాలు.